దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఏబేలు గురించి కొన్ని విషయాలు ధ్యానం చేసుకుందాము. ఏబేలు అనగా దేవుని నోట నుంచి ఊడిపడినవాడు అని అర్థం. ఏబేలు అనగా ఆవిరి అని మరొక అర్థం కూడా వస్తుంది. ఏబేలు తన జీవితంలో మనం చూసుకున్నట్లయితే దేవాతి దేవుడు తన స్వహస్తాలతోని ఆదాము గారిని నేలమట్టితో నిర్మించుకొని, నేలమట్టితోని తయారు చేసి, లేదా నేలమట్టితో సృజించి ఆదాములో నుంచి అవ్వని దేవుడు ఏర్పాటు చేశాడు ప్రక్కటెముక ద్వారా. వాళ్ళిద్దరి కలయిక ద్వారా జన్మించినటువంటి మొదటి కుమారుడు కయీను. రెండవ కుమారుడుగా జన్మించిన వ్యక్తి ఏబేలు. ఏబేలు విషయంలో మనము ఆలోచన చేస్తే ఏబేలు దేవుడి మీద ఆధారపడేటువంటి వాడు, ఏబేలు కష్టపడేటువంటి వాడు, ఏబేలు దేవుడికి ఇవ్వగలిగినటువంటి, సమర్పించుకోగలిగినటువంటి మంచి మనసున్నటువంటి వ్యక్తి. ఏబేలు తన జీవితంలో ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, దేవుడికి శ్రేష్టమైనది ఇవ్వాలన్న ఆలోచన కలిగినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. ఈరోజు దేవుణ్ణి నమ్ముకున్నటువంటి మనము, క్రీస్తుని అంగీకరించినటువంటి మనము, మన జీవితములలో కష్టపడే తత్వం లేదు. దేవుడికి శ్రేష్టమైనటువంటి వాటిని ఇవ్వాలన్నటువంటి మనసు కూడా మనకు లేదు. దేవుడికి సమర్పించుకోవాలన్న మంచి ఆలోచన కూడా మనకు లేదు. కానీ ఏబేలు జీవితంలో దేవుడికి ఇవ్వాలి అన్న ఒక మంచి ఆలోచన, మంచి మనసున్నటువంటి వాడుగా ఉన్నాడు. దేవుడి మీద ఆధారపడేటువంటి వాడుగా ఉన్నాడు. కష్టపడి పనిచేసేటువంటి వాడుగా ఉన్నాడు. ప్రియులారా, జ్ఞాపకం చేసుకుందాము. ఏబేలు తన జీవితంలో విశ్వాసము కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. విశ్వాస వీరుల లిస్టులో చూసి ఉన్నట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 4వ వచనంలో ఏబేలు తన పేరున్నది విశ్వాస కలిగిన వాడు అని. విశ్వాస వీరుల లిస్టులో ఏబేలు పేరున్నది. ఏబేలు విశ్వాసము కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. ఈరోజు క్రైస్తవ సమాజంలో చూసుకున్నట్లయితే చాలా మంది జీవితములలో విశ్వాసం అనేటువంటిది లేదు. విశ్వాసం అనేటువంటిది ఉండటం లేదు. విశ్వాసాన్ని పెంపొందించుకోవటం లేదు. విశ్వాసాన్ని కలిగినటువంటి వారుగా లేరు. విశ్వాసమునికి కర్త అయినటువంటి దేవుని ఎదుట మోకరించి ప్రార్థన చేయటం లేదు. విశ్వాసముని ఇంప్రూవ్మెంట్, విశ్వాసముని కలగజేసే దేవుడిని అడగటం లేదు. విశ్వాసము కలిగినటువంటి ప్రార్థనలో చేయటం లేదు.
కానీ ఏబేలు తన జీవితంలో విశ్వాస వీరుడుగా అని గుర్తింపులోనికి వచ్చాడు. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, ఏబేలు మరొక విషయంలో మనం చూసుకున్నట్లయితే ఆయన మత్తయి సువార్త 23వ అధ్యాయం 35వ వచనంలో ఆయన నీతిమంతుడుగా ఉన్నటువంటి వాడుగా ఉన్నాడు ఏబేలు. నీతిని అనుసరించి నడుచుకున్నటువంటి వాడుగా ఉన్నాడు ఏబేలు. నీతిమంతుడైనటువంటి వాడుగా ఉన్నాడు ఏబేలు. ఈరోజు మనకి నీతి అనేటువంటిది లేదు, నీతిగా జీవించటం లేదు, నీతి కలిగినటువంటి వారముగా లేము, నీతిని అనుసరించి బ్రతకడం లేదు, నీతి కొరకు ప్రయాసపడటం లేదు, నీతి గురించినటువంటి ఆలోచన లేదు. కానీ ఏబేలు గారు తన జీవితంలో నీతిమంతుడు అని ఒక మంచి బిరుదు పొందినటువంటి వాడుగా ఉన్నాడు. ఏబేలు దేవుని యొద్ద నుంచి సాక్ష్యం పొందినటువంటి వాడుగా ఉన్నాడు. ఏబేలు తన జీవితంలో తనకున్న ఆశ, తనకున్న భక్తి, తనకున్నటువంటి ఓపిక, తనకున్నటువంటి ఒక విశ్వాసము, తనకున్న నీతిని బట్టి దేవుడు ఏబేల్ని ఒక మంచి సాక్ష్యం ద్వారా మందలిస్తా ఉన్నాడు. మంచి సాక్ష్యము కలిగినటువంటి వాడుగా దేవుడు ఏబేలుని ఉంచాడు. దేవునికి స్తోత్రం. ఈరోజు మరి మనము ఎవరిని బట్టి మన జీవితంలో మనకి సాక్ష్యమ జీవితం ఉన్నదా? మనం సాక్ష్యము సంపాదించుకునే వారంగా ఉండాలి. ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, మనము సాక్ష్యం కలిగిన వారముగా ఉండాలి. మనం ఉంటున్న ప్రాంతములో, మనం వెళ్తున్న సంఘములో, మనం ఎక్కడికి వెళ్ళినప్పుడు మనకు ఒక మంచి సాక్ష్యం కలిగి మనం జీవించాలి. ఏబేలు తన జీవితంలో దేవుడి యొద్ద నుంచి సాక్ష్యం పొందుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన నీతిమంతుడిగా ఉన్నాడు. ఆయన విశ్వాస వీరుడిగా ఉన్నాడు. ఆయన దేవుడికి ఇచ్చే విషయంలో శ్రేష్టమైనటువంటి వాటిని ఇవ్వటానికి ఆయన ఆలోచన చేసినటువంటి వాడుగా ఉన్నాడు. శ్రేష్టమైన ఇచ్చేవాడుగా ఉన్నాడు. దేవుడికి ఇవ్వటానికి ఒక మంచి మనసు కలిగినటువంటి వ్యక్తిగా ఆయన ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఆయన కష్టపడి పనిచేసేటువంటి వాడుగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఈ రకంగా ఏబేలు తన జీవితంలో అలా ఉన్నాయి గనక ఆయన మాటలు వింటున్న, ఆయన గురించి మాటలు వింటున్న మన జీవితంలో కూడా ఏబేలు గారి గురించినటువంటి ఆలోచనలు మన జీవితానికి వచ్చేళ్ళకి మనము కూడా కష్టపడే వారముగా ఉండాలి. దేవుడికి ఇచ్చే మనసు ఉండాలి. శ్రేష్టమైనవి మనం అర్పించే వారముగా ఉండాలి. విశ్వాసము కలిగిన వారముగా ఉండాలి. నీతిమంతులుగా ఉండాలి. దేవుడి యొద్ద నుంచి ఒక గొప్ప సాక్ష్యము మనం పొందుకున్నటువంటి వారుగా ఉండాలి.